హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంక వీడియో వచ్చేసి మనకి ముందు వీడియోలో అయితే ఈ blouse కటింగ్ అయితే పెట్టానండి. ఓకే, ఇంక ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దామండి. ఈ హ్యాండ్స్ కానివ్వండి, ఫ్రంట్ పార్ట్ కానివ్వండి, ఇవి మనకి జాయింట్స్ అయితే చాలా పడతాయి. అవి ఎలాగా తక్కువ క్లాత్ తోటి మనం అడ్జస్ట్ చేసుకుంటూ లైనింగ్ బ్లౌజ్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఇంక ఈ వీడియోలో అయితే చూద్దామండి. ఓకే, ఇంక ఇవన్నీ కూడా మనం కట్ చేసుకున్న పీసెస్ని అయితే మటుకి blouse అంతా కూడా రెడీ అయ్యేంత వరకు మటుకి ఈ పీసెస్ అనేవి మనం జాగ్రత్తగా చేసుకోవాలండి. ఓకే, ఇది ఈ విధంగా అయితే మనం రోల్ చేసుకొని కట్ట కట్టుకొని పక్కన అనేది పెట్టేసుకోవాలండి. ఓకే, మనకు స్టిచ్చింగ్ అయ్యేంత వరకు ఒక సన్న పీస్ కూడా, ఎందుకంటే ఒక్కొక్క బ్లౌజ్కి ఏంటంటే మనకి తక్కువ క్లాత్ వచ్చినప్పుడు మనకి ఇలాంటి పీసెస్ మనకి అడ్జస్ట్మెంట్ అయ్యాయి అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనం ఈ blouse అంతా కూడా రెడీ అయ్యేంత వరకు మనం లైనింగ్ కానివ్వండి, అలాగే మెయిన్ క్లాత్ కానివ్వండి, మనం అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ చేసుకోవాలి కాబట్టి blouse రెడీ అయ్యేంత వరకు కూడాను. ఓకే, ఇంక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇంక ఈ కలర్ వచ్చేసి శారీ కలర్ అండి. నేను హ్యాండ్స్కి పైపింగ్ వేద్దామని చెప్పేసి ఇది క్లాత్ అయితే కట్ చేసేసాను. ఇది స్ట్రైట్ పీస్ అనమాట, క్రాస్ పీస్ కాదు. ఓకే, ఇంక ఇవన్నీ కూడా మనం పక్కన పెట్టుకొని ముందుగా బ్యాక్ పార్ట్ని అయితే రెడీ చేసుకుందాం. ఈ పీసెస్ అనేవి మనం స్టిచ్చింగ్ అయ్యేంత మట్టుకి కూడా జాగ్రత్తగా చూసుకుంటూ స్టిచ్చింగ్ అనేది కూడా చేసుకోవాలన్నమాట. కొన్నేమో పెద్ద సైజు బ్లౌజులు వస్తాయి, ఈ క్లాత్లు అనేవి తక్కువ వచ్చినప్పుడు మనం వాటిని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అలాగే మనకు స్టిచ్చింగ్ అయ్యేంత మట్టుకు కూడా క్లాత్ని అనేది జాగ్రత్తగా ఉంచేసుకోవాలి. అంటే సన్న పీస్తో సహా మనం జాగ్రత్తగా ఉంచేసుకోవాలన్నమాట. ముందుగా అయితే బ్యాక్ పార్ట్ ఉంది, ఇది వచ్చేసి రాంగ్ సైడ్ అనమాట. ఈ విధంగా లైనింగ్ని తీసుకొని ఈ విధంగా పైన పెట్టేసి స్టిచ్చింగ్ అనేది వేసుకుందామండి చుట్టూతా కూడా. ఓకే, లైనింగ్కి మెయిన్ క్లాత్కి ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాక మనకి హెచ్చు తగ్గులు అనేవి కూడా నీట్గా కట్ చేసుకోవాలండి. ఓకే, ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా నీట్గా, అంటే హెచ్చు తగ్గులు అనేవి లేకుండా మనం లైనింగ్ని అయితే ఆది blouse ప్రకారంగా కొలుచుకున్నాం కాబట్టి మనకు మెయిన్ క్లాత్ చుట్టూతో ఎగస్ట్రా అనేది లేకుండా కట్ చేసుకోవాలండి. ఓకేనా, మెయిన్ క్లాత్ లైనింగ్ జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనం నడుం పట్టి రెడీ చేసుకుందామండి. దీన్ని పక్కన పెట్టేసుకొని నడుం పట్టి రెడీ చేసుకుందాం. చూసారా, ఇంక ఈ క్లాత్లోనే మనం నడుం పట్టీకి సరిపోయే క్లాత్ని చూసుకోవాలండి.
వీటిలో అయితే మనం బ్లౌజ్కే సరిపోయేలాగుందండి. క్లాత్ అనేది నడుము పట్టి కోసం వేసుకుందామండి. రెండు వాటితోటి మనం క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలా. లైనింగ్ ఉంటే అదే వేసేవాళ్ళం, లైనింగ్ తక్కువగా ఉంది కాబట్టి ఇక మన దగ్గర ఉన్న కలర్ ఏదో చూసి వేసేసుకోవటమేనండి. ఖచ్చితంగా మ్యాచింగ్ కలర్ అయితే నా దగ్గర అయితే లేదండి, అందుకని చెప్పేసి నేను ఆపోజిట్ కలరే, ఎందుకంటే నడుము పట్టికే కాబట్టి మనకి లోపలికి ఉండేదిగా బయటకి ఏం కనిపించదు కాబట్టి చూసి వేసుకోవచ్చండి.
మనం
ఇవి వచ్చేసి స్ట్రైట్గా ఉండే పీసెస్ అండి. ఒకటిన్నర ఇంచు ఉండేలా చూసుకొని కట్ చేసుకోవాలండి. ఓకేనా? ఇంక ఈ విధంగా క్లాత్ని జాయింట్లు చేసుకున్నాం కదా, ఒకవైపు అనేది ఫోల్డింగ్ చేసుకోవాలండి. సైజు blouse అండి, అంటే చాలా పెద్ద సైజు blouse. ఇంకా దీనికి ఇంట్లో ఉండే లైనింగ్లన్నీ ఇచ్చేసేస్తే మనం దానికి మనం ఏం చేయలేమండి. క్లాత్లు కలర్ మ్యాచింగ్ చూసేయలేదా అని అన్నా కూడా మన దానికి మనం ఏం చేయలేము. మినిమం ఇలాంటి వాటి బ్లౌజులకైతే మీటర్ క్లాత్ అనేది పడుతుందండి. ఖచ్చితంగా మ్యాచింగ్ అంటే మన దగ్గర ఉండవు కదండి. ఏ మన దగ్గర ఉండే వాటితోటి మనం అడ్జస్ట్ చేసి నడుము పట్టి అనేది వేసేసుకోవటమే. ఓకేనా? ఒక పైన ఒక స్టిచ్చింగ్ వేసాం కదా, దీన్ని మళ్ళీ ఈ విధంగా ఫోల్డింగ్ అనేది చేసి ఇంకొక స్టిచ్చింగ్ పైన అనేది వేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఈ విధంగా మనకి లైనింగ్ వైపు ఫోల్డింగ్ అనేది చేసుకొని హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదా మనం పైన ఒక స్టిచ్చింగ్ అయినా వేసుకోవచ్చు అండి. నేనైతే స్టిచ్చింగే వేస్తున్నాను. ఓకేనా? ఇంక ఈ విధంగా స్టిచ్చింగ్ వేసేసాం కదా, మనం బ్యాక్ పార్ట్ డాట్స్ అయితే వేసుకుందామండి. షోల్డర్ కాడ నుంచి ఈ విధంగా సమానంగా చూసి పట్టుకొని మనకి బ్యాక్ పార్ట్ డాట్స్ అనేవి వేసుకోవాలండి. అంటే ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఇది కూడా అలాగే వేసేసి బ్యాక్ పార్ట్ మెయిన్ డాట్స్కి వన్ నుంచి క్లాత్ అనేది వదులుతాం కాబట్టి మనకి మెయిన్ డాట్స్ అనేవి హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. మనం మార్కింగ్ వేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ ప్రకారమైనా మనం బ్యాక్ పార్ట్ డాట్స్ అనేవి వేసుకోవచ్చండి. ఓకేనా? ఇంక మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిందండి. ఒకసారి దీన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మనకు ఆది blouse తీసుకొని నడుము కొలతకి మార్కింగ్ అనేది వేసుకొని ఇంక బ్యాక్ పార్ట్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఆది blouse తీసుకొని ఈ విధంగా మనకి సైడ్ పైన కుట్లు ఉంటాయి కదండి, ఈ విధంగా సమానంగా పట్టుకొని మనం నడుము కొలతకు ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఇంక బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసుకుందాం. ఓకేనా? ఇంక ఈ విధంగా చూసుకొని టూ ఫోల్డింగ్ మీద ఫోల్డింగ్ చేసి ఇంక ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది వేసుకుందామండి. ఓకేనా? చూసారు కదా, ఇంక ఈ విధంగా మనం నడుము సైజుకి మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇవి వచ్చేసి ఫ్రంట్ పార్ట్లు అండి. వీటికి కూడా మనకి మెయిన్ క్లాత్ అనేది జాయింట్ పడుతుందండి. అది ఎలా అనేది కూడా చూద్దాము. ఓకే, ముందుగా అయితే మెయిన్ క్లాత్ని పక్కన పెట్టేసుకొని ఇవి వచ్చేసి లైనింగ్ పీస్ కదండి, front part. Front part neck అనేది రెండు ఒకవైపుకు వచ్చేలాగా చూసుకొని మనం ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ముందుగా అయితే మనం అడుగును లైనింగ్ పెట్టేసి పైన మెయిన్ క్లాత్ అనేది పెట్టేసుకున్నాం కదా, ఇంకా స్టిచ్చింగ్ అనేది వేసుకుందామండి చుట్టూ. ఇక్కడ వాటికే మనకి క్రాస్గా వచ్చింది కాబట్టి మనం క్రాస్గా ఒక కుట్టు అనేది వేసుకుందామండి. ఓకేనా, మనం రెండోది కూడా అదే విధంగా స్టిచ్చింగ్ వేసుకుందామండి. ఓకేనా, మనం ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాం కదా, ఇక్కడ మనకి ఇక్కడ జాయింట్ అనేది పడుతుంది కదా, ముందుగా అయితే మనం ఈ జాయింట్ అనేది కవరప్ చేసుకుందామండి. క్లాత్ని తీసుకొని మనం జాయింట్ అనేది వేసుకుందామండి. పైన ఒక స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా, ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇంకోట ఇంకొక స్టిచ్చింగ్ అనేది వేసుకుందామండి. చూసారా, స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాం కదా, ఇంక ఈ చుట్టూతా మళ్ళీ ఇంకో స్టిచ్చింగ్ వేసుకుందాం. చూసారా, రెడీ అయింది కదా. ఇంక హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకుందామండి. ఇలాగ జాయింట్లు చేయాలంటే మనకు అసలు భలే ఇసుకండి. ఏం చేస్తానికి మనం తప్పదు కదా. ఇక క్లాత్ ఉన్నప్పుడు ఒకలాగా లేనప్పుడు ఒకలాగా మనం చేయలేం కాబట్టి ఇక ఎలాంటివి వచ్చినా కూడా మనకి తప్పదు.
ఫ్రంట్ పార్ట్ అయినా
ఇలాంటివి ఖర్చులు పెట్టుకున్నాం కదా, ఈ ఖర్చులు కాడ మళ్ళీ ఇంకో ఖర్చు అనేది పెట్టుకుంటే మనకు మెయిన్ డాట్స్ వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇది చూసారా, ఇక మనకి ఫ్రంట్ పార్ట్ అయితే ఒక సైడ్ రెడీ అయిందండి. అదేవిధంగా రెండోది కూడా రెడీ చేసుకుందాం. జాయింట్లు వేయటం రెడీ అయిందనమాట. మెయిన్ డాట్స్లు అనేవి మనం ఇంకా వేసుకోలేదు. ముందు ఈ జాయింట్లు అనేవి అయితే చూసారా, రెండో దానికి కూడా జాయింట్లు అనేవి వేసానండి. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేద్దాము. ఓకే అండి, ఇంక మనకి ఫ్రంట్ పార్ట్కి జాయింట్లు అనేవి పడితే జాయింట్లు అనేవి వేసేసుకున్నాం కదా, అనేవి వేసుకుందామండి.
మెయిన్ డాట్స్
ఇది దీన్ని కూడా షోల్డర్ కాడ సమానంగా పట్టుకొని మనం ఆల్రెడీ కట్స్ పెట్టుకున్నాం కాబట్టి ఈ కట్స్కి చూసుకొని ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్స్లు అనేవి వేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్స్లో అయితే ఒక దానికైతే వేసేసానండి. అదేవిధంగా రెండో దానికి కూడా రెడీ చేసేసుకుందాం. చూసారా, మనకు ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా మెయిన్ డాట్లు అయితే రెడీ అయినాయి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. జాయింట్లు చేసే blouse వస్తే మటుకి నాకు ఇది స్టిచ్చింగ్ అయిన దాకా నాకు మటుకి ఒక పెద్ద తలనొప్పిగా ఉంటుందండి. అంటే క్లాత్ సరిపోతుందా లేదా, ఎలా అడ్జస్ట్ చేసుకోవాలా, ఈ జాయింట్లు చేసేటప్పటికే ఒక సగం మనం రెండు బ్లౌజులు అనేవి స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ముందైతే విసుగొచ్చేస్తుంది. చెప్తుంటే ఇంకేం చేస్తాం, తప్పదు కదండి. ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది, జాయింట్లు అనేవి వేసేసుకొని, అలాగే హ్యాండ్స్ కూడా రెడీ అయింది. ఇంకా అనిపిస్తే ముందనేది జాయింట్లు అనేది రెడీ చేసుకొని ఫ్రంట్ పార్ట్లు, బ్యాక్ పార్ట్, అలాగే హ్యాండ్స్ అన్నీ కూడా రెడీ చేసుకున్నాక తర్వాత హమ్మయ్య అనిపిస్తుంది అనమాట. అంటే ఈ జాయింట్లు అనేది ఒకటే పెద్ద ఇసుకొచ్చేస్తుంది. ఓకేనా, ఇది వచ్చేసి మనకు ఫోల్డింగ్ ఉందండి హ్యాండ్స్కి. ఇదైతే మధ్యలో కట్ చేసేసాను, దీన్ని పక్కన పెట్టేసుకుందాం ముందుకైతే.
కొత్త వాళ్ళకైతే మటుకు ఇంకా చాలా రభసేనండి. వాళ్ళకైతే మటుకు ఇంకా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఎలాగోలాగా నెట్టుకు రాగలుగుతారు. కానీ కొత్తగా స్టిచ్చింగ్ నేర్చుకొని ఇక రావడం రావటమే ఇలాంటి జాయింట్ వస్తే మటుకు వాళ్ళకి ఇంకొక పెద్ద హెడేక్ లాగే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని జాయింట్లు చేసుకొని దీన్ని కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఓకేనా? ఇంక ఇది వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ హ్యాండ్స్ అనమాట. ఫోల్డింగ్ని కట్ చేశాను. ఇంక దీన్ని పక్కన పెట్టేసుకొని ఇంక ఇది వచ్చేసి లైనింగ్ హ్యాండ్స్ అనమాట. ముందుగా అయితే మనకి ఈ అడ్జస్ట్ అనేది జాయింట్ చేసుకొని క్లాత్ని తీసుకొని ముందు ఇంతవరకు జాయింట్ అనేది చేసుకుందామండి. ఇది వచ్చేసి మనకి లైనింగ్లో క్లాత్ అండి. ఈ విధంగా చూసుకొని ముందుగా కట్ చేసుకొని జాయింట్ అనేది చేసుకుందాం. ఇంకో క్లాత్ అనేది జాయింట్ అనేది పడుతుందండి, ఎందుకంటే హ్యాండ్ లెంత్ వచ్చేసి తగ్గిందనమాట. అందుకని క్లాత్ అనేది జాయింట్ చేసుకోవాలా. సరే, పైన ఒక స్టిచ్చింగ్ అలాగే ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇంకో స్టిచ్చింగ్ అనేది వేసాను. ఇంక ఇదే విధంగా రెండో వైపు కూడా అలాగే స్టిచ్చింగ్ అనేది వేసుకుందాము. సైడ్లో జాయింట్ అనేది వేసాం కదా, ఇప్పుడు దీన్ని సమానంగా చూసుకొని మనకి హ్యాండ్స్ అనేది కట్ చేసేసుకుందాం. ఇటువైపుతే మనకి ఖర్చులతో కలిపి మనం కటింగ్ చేసుకున్నాం కాబట్టి ఇంకా దీని లెంత్ ద్వారా మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. చూసారా, ఇంకా మనకి ఇక్కడ వరకు అయితే జాయింట్ అయింది కదా, ఇక్కడ మూడు ఇంచెస్ మనకి క్లాత్ అనేది లెంత్ తగ్గిందండి. ఇప్పుడు దీని క్లాత్ మళ్ళీ ఇంకొకటి అడ్జస్ట్ చేసుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. లైనింగ్ పీస్ అయితే మనకు తక్కువగా ఉంది కాబట్టి నేను ఆపోజిట్ కలర్ అనేది తీసుకున్నానండి. అండ్ లూజుకు సరిపడా మనం క్లాత్ అనేది తీసుకోవాలా. ఒకసారి చూద్దామండి ఇది సరిపోయిందో లేదో. ఓకేనా, సరిపోయిందండి. ఇదిగో చూసారా, ఇటువైపు ఫోల్డింగ్ ఉంది, అంటే రెండు హ్యాండ్స్కి మనకి ఫోల్డింగ్ వచ్చేలా చూసుకొని మనకి ఈ విడత అనేది కూడా చూసుకోవాలా. ఓకే, కట్ చేసుకుందాం. ఎందుకంటే ఫోల్డింగ్ మీద టూ హ్యాండ్స్ కావాలి కాబట్టి మధ్యలోకి కట్ చేసుకుందాం. చూసారా, ఇది మనకు వచ్చేసి ఫోల్డింగ్ మీద మనకి ఈ విధంగా జాయింట్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకేనా, అర్థమైందా? ఇప్పుడు దీంట్లో నుంచి ఒక పీస్ అనేది ముందుగా తీసి పక్కన పెట్టేసుకుందాము. పై వైపున మనకి ఇటు జాయింట్ చేసాం కదా, ఈ ఖర్చు అనేది మనకి అడుగు సైడ్ ఉండేలా చూసుకొని స్టిచ్చింగ్ మెయిన్ స్టిచ్చింగ్ పై వైపు ఉంది కదా, ఈ పై పై వైపునే మనం ఈ క్లాత్ అనేది కూడా పెట్టి స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూసారా, మనకి ఫ్రంట్ పార్ట్ కానించి ఈ హ్యాండ్స్ వాటికి ఎన్ని జాయింట్లు చేసుకుంటూ వస్తున్నాము. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి గోరుతో రఫ్ లాగి పైన ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే ఇక మనకి సరిపోతుంది. ఒకసారి మధ్యలోకి మళ్ళీ ఫోల్డ్ చేసుకొని ఇంకొకసారి మనం blouse లెంత్ని కొలుచుకుందాం. ఆది blouse తీసుకుందాము. ఖర్చుతో కలిపి ఒక మార్కింగ్ అనేది వేసుకుందాం.
చూసారా, కింద వైపున హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసాను, సరిపోయిందండి మనకి. ఖచ్చితంగా మనకి చంక ఆమ్ డౌన్ వచ్చేసి పది ఇంచెస్ ఉందండి. ఈ కట్ చేసేసుకుందాం. ఈ విధంగా మనకి అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. మెయిన్ క్లాత్ ఉంటే మనకి జాయింట్స్ అనేది పడదు. ఇంకా మనకి క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి ఇక ఈ విధంగా మనకి ఉన్న దగ్గర మన దగ్గర ఉన్న కలర్ మనం వేసుకొని జాయింట్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఒక హ్యాండ్స్ అయితే రెడీ చేసుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా అదేవిధంగా రెండోది కూడా జాయింట్ చేసుకుందామండి. స్టిచ్చింగ్ వేసుకున్నాం కదా, ఫోల్డింగ్ చేసి పైన ఒక స్టిచ్చింగ్ వేసుకుందాం. ముందుగా అయితే ఒకటి రెడీ చేసుకున్నాం కదండి, ఇది దీనిపైన పెట్టేసుకొని ఇంక ఇది ఎలా ఉందో అలాగా కట్ చేసేసుకుందాం. ఒక కట్స్ పెట్టుకుందామండి చంక ఆమ్ డౌన్లో. ఓకేనా? రెండు హ్యాండ్స్ కూడా లైనింగ్ రెడీ అయినాయి. ఇప్పుడు మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకొని అవి కూడా రెడీ చేసుకుందాం. ఇంక ఇవి వచ్చేసి మెయిన్ క్లాత్ అనమాట. మనకి ఈ మెయిన్ క్లాత్ లైనింగ్ అనేది ఈ విధంగా తీసుకొని నెట్టేసి మనం జాయింట్ అనేది వేసుకుందాం. క్లాత్ కూడా ఇంతే వచ్చేసిందండి. ఇంకా దీనిలోనే మనం హ్యాండ్స్ అనేది ఇక అడ్జస్ట్ చేయటం అనేది చేసేది ఏం లేదు. ఓకేనా? ఇంకా కింద హెచ్చు తగ్గు అనేది కట్ చేసేసుకోవటం. ఇది కూడా హ్యాండ్స్కి లోడింగ్ పద్ధతిలో పైపింగ్ అనేది వేసుకొని ఇక చుట్టూతో స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి హ్యాండ్స్ కూడా రెడీ అయినట్టేనండి. పైపింగ్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. క్లాత్ని ఫోల్డింగ్ అనేది చేసి అంచమ్మడిగా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుందామండి. ఓకేనా? పైపింగ్ అయితే రెడీ చేసుకున్నాం కదండి హ్యాండ్స్కి. ఇప్పుడు లైనింగ్ మీద దీన్ని జాయింట్ చేసుకుందాము. ఇది వచ్చేసి హ్యాండ్స్ లైనింగ్ కదండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పైపింగ్ని ఈ విధంగా లైనింగ్ మీద పెట్టేసి, అంటే హ్యాండ్స్ లైనింగ్ మీద పెట్టేసి పై వైపున ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఓకేనా? ఇంకా కాస్త హెచ్చు తగ్గ ఏమైనా ఉంటే కట్ చేసుకుందామండి. ఓకేనా? ఇంకా లైనింగ్కి మనం ఈ పైపింగ్ అనేది రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు మెయిన్ క్లాత్ అనేది తీసుకుందాము. పైపింగ్ అనేది రెడీ చేసుకున్నాం కదండి. ఈ విధంగా మనకి అడుగు వైపు నుండి ఇలాగ వేసిన పైపింగ్ ఈ విధంగా చూసుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. విధంగా ఫోల్డింగ్ చేసి పైన ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. అది కూడా మనం లైనింగ్ మీదే వేసుకోవాలా. ఓకే, పైపింగ్ లోడింగ్ పద్ధతిలో ఎంత నీట్గా వచ్చేసిందో. ఓకేనా? ఇంకా అంచమ్మడిగా ఇంకొక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి పైపింగ్ అనేది రెడీ అవుతుందండి. చుట్టూతో కూడా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుందామండి. స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాం కదా, ఇంక హెచ్చు తగ్గులేనివన్నీ ఉంటే చూసి కట్ చేసుకుందామండి. ఆల్రెడీ ఇంకో హ్యాండ్స్ అయితే రెడీ చేశానండి. అది దీని మీద పెట్టేసుకొని క్యాజ్ టీజ్గా ఎలా ఉందో అలా కట్ చేసుకుందామండి. అంటే హెచ్చు తగ్గులు అనేవి చూసారు కదా, రెండు హ్యాండ్స్కి లోడింగ్ పద్ధతిలో పైపింగ్ అనేది రెడీ అయిందండి. దీనికి హ్యాండ్స్కి హ్యాండ్స్ కర్వ్ అనేది కట్ చేసేసుకుందాం.
ఈ విధంగా డ్రాయింగ్ లాగా వేసేసుకొని హ్యాండ్స్ కర్వ్ని కట్ చేసేసుకుందాం. చూసారా, మనం హ్యాండ్స్ కర్వ్ని కూడా కట్ చేసేసుకున్నాం. ఇక్కడ కట్స్ అనేది పెట్టుకుందామండి. చూసారా, మనకు బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ పైపింగ్తో సహా మనం రెడీ చేసుకున్నామండి. జస్ట్ ఇంకా హ్యాండ్స్ కూడా పైపింగ్ అనేది రెడీ చేసుకున్నాం కదా. ఇంకా మనకి దాదాపు మెయిన్ క్లాత్కి లైనింగ్లు అనేవి జాయింట్ చేసేసుకున్నామండి. వచ్చేసి బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్కి కూడా మనం జాయింట్లు అనేవి రెడీ చేసేసుకున్నాము. చూసారా, ఇంక ఈ విధంగా మనం ఫ్రంట్ పార్ట్కి కూడా జాయింట్లు అనేవి వేసేసుకున్నామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్కి కూడా పైపింగ్ అనేది రెడీ చేసేసుకున్నాం కదా. ఇంకా అలాగే షేప్ బెల్ట్లు కూడా రెడీ చేసేసుకున్నామండి. చూసారా, జాయింట్లు అన్నీ కూడా వేసేసుకొని బ్లౌజ్ని అయితే ఈ విధంగా రెడీ చేసేసుకున్నామండి. ఇంకా మనం ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్లు అలాగే షోల్డర్కి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి జాయింట్లు అవి చేసేసుకొని ఇంక blouse అనేది రెడీ చేసేసుకోవటమేనండి. ఓకేనా? క్లాత్కి లైనింగ్లకి ఈ విధంగా జాయింట్లు అనేవి చేసుకొని ఈ విధంగా రెడీ చేసేసుకుంటే ఇంకా మనకు స్టిచ్చింగ్ అనేది కూడా తొందరగా అయిపోతుందండి. ఇంక వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.